ముఖ్యంగా చూస్తే గనక ఇంకొక రెండు నెలల్లో రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఈ నాలుగు సంవత్సరాల పది నెలల పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పరిపాలన అనేది ఎలా ఉందంటారు?
నమస్కారం అండి. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన విధానం ఎలా ఉందంటే, ప్రజలు విసుగెత్తి వేసారిపోయి ఉన్నారు. వాళ్ళకి అనుకూలమైన చోట వాళ్ళు ప్రభుత్వం పని చేసుకుంటుంది కానీ, జనాలకు అవసరమైన చోట వాళ్ళు నాయకులు పని చేయట్లేదు. ఇప్పుడు వాళ్ళకి ఇక్కడ లాభం ఉంది అనుకుంటే, అక్కడ వాళ్ళ పరిధి వరకు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇప్పుడు జనాలు ఎంత ఇబ్బంది పడుతున్నారన్నది జనాలకే తెలుసు. ఒక రోడ్లే కానీ, ఒక మంచినీళ్ళే కానీ, ఒక ఇప్పుడు పెన్షన్లు అంటున్నారు. ఆ విషయంలోనే కానీ, వచ్చినాయి వచ్చినాయి అంటున్నారు కానీ, ఎంతమందికి అవి అందుతున్నాయంటే, అవి చెప్పాలంటే రూపాయిలో పావలా కూడా అందట్ల. ఇరవై పైసలు అందుతున్నాయేమో. అదేమంటే దానికి సిస్టమ్ పని చేయదు. మీ ఇంట్లో మీ కొడుకుతో మీకు లింక్ ఉంది. అందుకని చెప్పని మీరు విడిగా ఉండాలి. ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లలతో ఉండి, వాళ్ళ తల్లి పిల్లలకి తల్లులకి పెన్షన్ రాదు అన్నప్పుడు, వృద్ధాప్య పెన్షన్ ఎందుకండి ఇంక మన గవర్నమెంట్ ఇచ్చేది వాళ్ళకి? వాళ్ళు ఎవరితో ఉన్నా వాళ్ళ డబ్బులు వాళ్ళకొస్తే వాళ్ళు వాడుకుంటారు. అది కాదు, మీరు కలిసి ఉన్నారు ఆధార్ కార్డు దీనిలో, దేనిలో రేషన్ కార్డులో మీకు రాదంటారు. అట్లా ఎన్ని ఎన్ని రకాల అవకాశాలతో వాళ్ళు అవన్నీ చెయ్యాలో వాళ్ళు అట్లా క్యాన్సిల్ చేసేస్తున్నారు. అదేమంటే మేము అన్ని పథకాలు ఇస్తున్నామంటారు. ఏ పథకాలు ఎవ్వరికి ప్రజలకి సవ్యంగా అందటం లేదు. అందట్లేదు అక్కడ. అది మాత్రం వాస్తవం. ఎందుకంటే నేను కార్పొరేటర్ని, ప్రజల మధ్యలో తిరుగుతున్నాను, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాను. దానివల్ల నేను ఎంత క్లియర్గా మీకు ఈ విషయం గురించి చెప్పగలుగుతున్నా.
అమ్మ, మీరు ఒక కార్పొరేటర్గా ఎలక్షన్ అయ్యారు, ఎలక్ట్ అయ్యారు. మరి మీకు రావాల్సిన నిధులు ఏమన్నా వస్తున్నాయి అంటారు అసలుకి?
మాకు రావాల్సిన నిధులు అంటే నేను దాని గురించి మాట్లాడచ్చాను.
లేదు, మామూలు జనరల్గా చెప్పండి. అసలు మీకు యాక్చువల్గా కొన్ని అభివృద్ధి నిధులు అనేది కార్పొరేటర్ స్థాయిలో వస్తున్నాయి కదా, అవి యాక్చువల్గా అందుతున్నాయా మీకు అసలుకి ఈ గవర్నమెంట్ ద్వారా అసలుకి?
ఇప్పుడు నిధులు అంటే మాకు నిధులు మాకు అసలు మాకు కార్ప మా పరిధి కార్పొరేట్ రావాలి. కాకపోతే ఇక్కడ ఏం చేస్తున్నారు, వైసీపీ ఇన్ఛార్జీలు ఉన్నారు. వైసీపీ ఇన్ఛార్జీలకి మీకు అని అంటారు. అప్పుడు కార్పొరేషన్ మనం గెలిచి కార్పొరేటర్గా మనకి ఎంతవరకు అవి మనకి వస్తున్నాయి అన్నది మీరే ఆలో మీకే ఆలోచ వదిలేస్తున్నది.
ఓకే మేడం, మరి జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో చాలా గొప్పగా చెప్తుంది ఏంటంటే లంచాలు నిర్మూలించాం, లంచాలు నిర్మూలించాం, లంచాలకు చాలా దూరంగా ఉంది మన ప్రభుత్వం అంటున్నారు కదా మేడం, నిజంగా వాస్తవమేనా అది?
ముందు ఆయన వాళ్ళు తీసుకోవటం, వాళ్ళ ఎమ్మెల్యేలు తీసుకోవటం, ఆయన పెట్టిన ఉద్యోగస్తులు తీసుకోవటం మానేస్తే లంచం నిర్మూలించామంటానికి కరెక్ట్‌గా సమాధానం దొరుకుద్ది. వాళ్ళే దాచుకోండి, దోచుకోండికి అలవాటు పడ్డోళ్ళు ఆళ్ళు. అట్లాంటోళ్ళు లంచాలు నిర్మూలించామంటానికి అది ఎంతవరకు కరెక్ట్ అయిన క్వెషన్ అది?
మరి ఇప్పుడు ఆయన నేను ఇచ్చే సంక్షేమ పథకాలతోటే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలవబోతున్నాం, why not one seventy five అంటున్నారు జగన్మోహన్ రెడ్డి. మరి ఇచ్చే సంక్షేమ పథకాలతోటి నిజంగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిచే అవకాశం ఉందంటారా?
స ఆయనకంత కాన్ఫిడెంట్ ఉంటే ఉండాలి. ఎందుకంటే జనాల్ని ఆ విధంగానే కదా మాయ చేసేది. నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను అని చెప్పుకోవటానికి. అది రేపొద్దున రేపొచ్చే ఎలక్షన్‌లకి ప్రజలే నిర్ణయిస్తారది.
మరి ఇప్పుడు చూస్తే కనుక ఆయన చాలా గొప్పగా చెబుతుంది ఏంటంటే అక్క చెల్లెమ్మలందరూ నా వెనకాలే ఉన్నారు, నేను ఇచ్చే సంక్షేమ పథకాలు దాదాపు నైంటీ పర్సెంట్ అనేది వాళ్ళ అకౌంట్లోకి వెళ్తున్నాయి కాబట్టి వాళ్ళు నాకు ఓటేస్తారు అనేది ప్రధానమైన ధీమా అమ్మ. మరి అధికార పక్షానికి ఆ ధీమా వాళ్ళకి పని చేస్తుందంటారా?
ధీమా అంటే అది మనకు చెప్పటానికి. వాళ్ళంత కాన్ఫిడెంట్‌గా నేను వాళ్ళ పథకంలో వాళ్ళకేస్తున్నానని చెప్తున్నాడు. లేడీస్‌కేస్తున్నాననేసి. ఆ లేడీస్‌కేస్తున్నాడండి కరెక్టే. కాకపోతే ఇప్పుడు మనకి అమ్మఒడి పెట్టినప్పుడు మీరు స్కూల్‌కేసారనుకోండి, స్కూల్‌లో పిల్లలు చదువుతారు. వాళ్ళ అమ్మలకేస్తున్నారు. ఏంటి మొగుళ్ళు కొట్టి సాయంత్రానికి డబ్బులు తీసుకెళ్ళి బ్రాందీ షాప్‌లో పెడుతున్నారు వాళ్ళు. అప్పుడు కుటుంబంలో గొడవలొస్తున్నాయా? పిల్లలు చదువుకుంటున్నారా?
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక ఆయన ఎలక్షన్లకి సిద్ధం, నేను నేను ఒంటరిగా పోటీ చేస్తున్నాను, దమ్ముంటే మీరు ఒంటరిగా రండి అని చెప్పి ఒక సవాల్ అయితే విసురుతున్నారు మా ప్రతిపక్షాలకి. మరి ఈ సవాల్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
నేను సిద్ధమని ఆయన అంటున్నారు. మనము సిద్ధమే. కాకపోతే జనసేన, టీడీపీ కలయికతో మనం సిద్ధమే. ఆయన మనల్ని కన్‌ఫ్యూజ్ చేయటానికి తప్పించి వాళ్ళు పరంగా వాళ్ళు ఈ విషయంలో మనల్ని కన్‌ఫ్యూజ్ చేస్తున్నారు అంతే.
ముఖ్యంగా చూస్తే కనుక జనసేన టీడీపీ పొత్తు మీదుగా జ జనసేన టీడీపీ పొత్తు మీద గడిచిన కొంతకాలం అంటే గడిచిన ఈ నాలుగైదు రోజులుగా జరుగుతున్న ప్రచారాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు? ముఖ్యంగా జన సైనికులు కొంతమంది దూరం అవుతున్నారు పార్టీకి, పవన్ కళ్యాణ్ మాటే లెక్క చేయట్లేదు జన సైనికులు అనేది ప్రధానంగా చేస్తున్న ఆరోపణమ్మ, ఇందులో వాస్తవం ఉందంటారా?
ఇది మాత్రం ముమ్మాటికి అవాస్తవం అండి. ఎందుకంటే ఎవరూ కూడా మన అధ్యక్షుడు కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయానికి ఎవ్వరూ నిరుత్సాహపడతలేదు. ఎందుకంటే ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి మంచి నిర్ణయమే తీసుకుంటారు. అంత ఆశయాలు, సిద్ధాంతాలు కలిగిన మనిషి ఆయన. అలా అని చెప్పి జనాల్లో ప్రచారం చేసి వీళ్ళకి వీళ్ళే మనల్ని డిస్టర్బ్ చేస్తున్నారు అంతేగాని ఈ విషయంలో ఎవ్వరూ నిరుత్సాహపడతలేదు. మనోళ్ళు ఎవ్వరూ దూరం అవ్వటం లేదు కూడా ఈ విషయంలో.
మరి ఇక్కడ ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి పదే పదే చెబుతుంది, ఒక గుంపుగా నా మీద దాడికి వస్తున్నారు, మీ బిడ్డను మీరు కాపాడుకోండి, మీ బిడ్డను మళ్ళీ మీరు గెలిపించుకోండి అని చెప్పి ప్రతి సభలో చాలా గొప్పగా చెప్తున్నారు. అమ్మ నిజంగానే ఒక బిడ్డ తల్లిని చూసుకున్నట్టు రాష్ట్రాన్ని ఈ బిడ్డ సరిగ్గా చూసుకుంటున్నాడు అనుకోవచ్చు అంటారా?
మన జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఒక బిడ్డ తల్లి చూసినట్టయితే వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లి వాళ్ళు ఎక్కడున్నారండి? వాళ్ళే పట్టించుకోరు. అలాంటి వాళ్ళని జనాలు పట్టించుకుంటున్నాడంటే అది ఎంతవరకు వాస్తవం అది?
మరి ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ఆయన చాలా గొప్పగా చాలా గొప్పగా చెప్తుంది ఏంటంటే కనుక తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చేశాను అని చెప్తున్నారు. ఇది వాస్తవమే అనుకోవాలా?
ఇది వాస్తవం అంటే వాళ్ళ దృష్టిలో అది వాస్తవమేమో కానీ ప్రజలకైతే ఎంతవరకైనా ఏమి అందలేదండి. ఆయన పెట్టిన విధానం అసలు ఆయన పెట్టిన తొంభై తొమ్మిది శాతం నెరవేర్చానంటున్నారు కదా, ఏది కూడా ఎక్కడ జరగలేదు. ఆయన అలా చెప్తున్నాడు అంతే, జనాలకి ఇచ్చాను ఇచ్చానని చెప్తే ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కటే వస్తుంది, అందరికీ అన్నీ అందవు. జనాలు ఏమనుకుంటారంటే ఆహా అన్నీ చేశాడేమో అని జనాల్లో ఇప్పుడు ఒక్కొక్క ఉందండి నడుస్తుంది అనుకో, దానికి నాలుగు కాళ్ళు మూడు కాళ్ళు అంటే జనాలు ఏది పడితే మనం పదిసార్లు ఏది చెప్తే అదే నమ్మేస్తారు. అట్లాగే జనాలు ఆయన మీటింగులు అలా చెప్పి నమ్మించడానికి ప్రయత్నిస్తాడు. కాకపోతే జనాలు ఎవ్వరు అంత ఆలోచన విధానం లేకుండా లేరు. ఈసారి ఖచ్చితంగా జనాల్లో అయితే మార్పు వచ్చింది. ఖచ్చితంగా ఆయన చెప్పినా కూడా ఎవరు నమ్మరు. ఈసారి మాత్రం మన జనసేన టీడీపీ ప్రభుత్వమే.